ఇవాళ కొడంగల్కి ఐదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేశానని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గం నుండి యాభై వేల మెజారిటీ ఇస్తే మళ్ళీ ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు ఒత్త మాట నేను నివోదలుచుకున్నాను ఈ రోజు నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం కావచ్చు మెడికల్ కాలేజ్ కావచ్చు పారామెడికల్ కాలేజ్ కావచ్చు నర్సింగ్ కాలేజ్ కావచ్చు ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు మహిళా డిగ్రీ కాలేజ్ కావచ్చు దౌలతాబాద్ బొమ్మరాజ్ పెట్ జూనియర్ కాలేజీలు కావచ్చు అదేవిధంగా కొడంగల్ లో వెంకటేశ్వర స్వామి మందిరం అభివృద్ధి కోసం పదహారున్నర కోట్ల రూపాయలు మంజూరు చేయించిన కోజ్గిలో వేణుగోపాల స్వామికి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించిన మద్దూరులో రెసిడెన్షియల్ కాలేజ్ మద్దూరు అభివృద్ధి కోసం ఇవాళ నిధులు మంజూరు చేయించినాం దౌలతాబాద్ లో బీసీ రెసిడెన్షియల్ కాలేజ్ కి మంజూరు చేయించినాం జూనియర్ కాలేజ్ మంజూరు చేయించినాం మిత్రులారా ఇవన్నీ మీరు ఆశీర్వదించడం వల్ల మీరు అండగా నిలబడడం వల్ల ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు మొదలైనవి కృష్ణానది జలాలను ఇవాళ కొడంగల్ ప్రతి రైతుకు అందించడానికి మా ప్రభుత్వం చర్యలు చేపట్టింది ఇదంతా ఎందుకు జరిగిందంటే మీరు అండగా నిలబడ్డారు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు కాబట్టి ఇవాళ ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన అందుకే ఇవాళ ఐదు వేల కోట్లతో వచ్చిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి యాభై వేల ఓట్ల మెజార్టీ ఇవ్వండి మళ్ళీ ఐదు వేల కోట్ల రూపాయలు తెచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది వేదిక మీద ఉన్న పెద్దలు తీసుకుంటారు మిత్రుడు రెడ్డి తీసుకుంటాడు ఇలా వికారాబాద్ కృష్ణ రైల్వే లైన్ రావాలన్నా కోజ్గిలో సిమెంట్ ఫ్యాక్టరీ రావాలన్నా పెద్ద ఎత్తున పరిశ్రమలు మన నియోజకవర్గానికి రావాలన్నా ఇవాళ వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొడంగల్లో కల్పించాలి అని అంటే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో యాభై వేల మెజార్టీ తగ్గొద్దు ఆ పైన పెంచిస్తే మీ దయా మీ అండ ఉండాలి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను కోరుకుంటున్నా ఎందుకు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక